అందరికీ నమస్కారం. మన దగ్గర ట్రీట్మెంట్ తీసుకొని ప్రెగ్నెన్సీ వచ్చిన వాళ్ళు, డెలివరీ అయిన వాళ్ళు వాళ్ళ ఎక్స్పీరియన్స్ షేర్ చేస్తారు. మౌనిక తన ఎక్స్పీరియన్స్ చెప్పడానికి వచ్చినారు.
నమస్తే మేడం. మ్యారేజ్ అయిన ఒక త్రీ త్రీ ఇయర్స్కి వచ్చాను మేడం. పీసీఓడి ఉండేది నాకు. Three months four months అలా వచ్చేవి.
four మంత్స్ అట్లా వచ్చేది.
నాకు పీరియడ్ స్టార్ట్ అయిన కాడ నుంచి అలానే ఉండేవి. అన్ని దగ్గరలో చూపించాను, బట్ అలానే ఉండేది. ఈవెన్ అన్ని మా అన్ని దగ్గరలో చూపించిన అదే రెస్పాన్స్. ఎవరి దగ్గర డాక్టర్స్ దగ్గర వెయిట్ తగ్గాలి, ఎవరు పట్టినా ట్రీ మందులు ఇచ్చేవాళ్ళు. జస్ట్ మీ దగ్గరకు వచ్చాను, ఐవీఎఫ్ ట్రీట్మెంట్ కోసమే వచ్చాను యాక్చువల్గా. మేడం చెప్పారు, ఆ దానికోసం అయితే అసలు వెళ్ళిపోండి మా దగ్గర నుంచి, ఒక టైం ఇస్తాను మీకు, కొన్ని వీడియోస్ చూసి రండి, మీకు అది ఓకే అనుకుంటేనే ట్రీట్మెంట్ స్టార్ట్ చేస్తారు మేడము అని చెప్పారు. ఇంకా సరే అని వెళ్ళాను, ఇంటికి వెళ్ళాను, చెక్ చేశాను, అన్ని వీడియోస్ అన్ని చూశాను. అప్పుడే నాకు ఒక లైక్ పాజిటివ్ ఫీలింగ్ కలిగింది. ఆ తర్వాత వీడియోస్ చూసిన తర్వాత ఒక థర్టీ పర్సెంట్ నాకు పాజిటివ్ ఫీలింగ్ వచ్చింది. ఇంకా మీ దగ్గరకు వచ్చిన తర్వాత మీతో మాట్లాడినాక కొంచెం బాగుంది. Within the span of three months నేను ట్వెల్వ్ కేజెస్ తగ్గాను.
ఓకే,
వెయిట్ తగ్గగానే పీరియడ్స్ రెగ్యులర్ అవడం స్టార్ట్ అయింది మేడం.
స్టార్ట్ అయింది. ఓకే
సో అదే ఫస్ట్ స్టెప్ అనుకున్నాను. So one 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 by one అన్ని జరుగుతాయి అనుకున్నాను.
ఓకే
అదే జరిగింది. ఫస్ట్ పీరియడ్స్ రెగ్యులర్ అయింది. Three months actually one month gap తీసుకున్నాను. ఫోర్త్ మంత్లో నేను కన్సీవ్ అయ్యాను. ఆ త్రీ మంత్స్ జర్నీ అయితే నేను బాగా లైఫ్ స్టైల్ చేంజ్ కానీ అన్ని అన్నీ చేంజ్ చేశాను. మైండ్ సెట్ కానీ, యోగా చేసేదాన్ని, ఫుడ్లో కూడా చాలా చేంజెస్ చేశాను. కూరగాయలు తినడము అన్నీ చేంజ్ చేశాను. సో బెటర్ బాగుండేది. సో దాన్నే నేను తీసుకున్నాను మేడం, ఇష్టంగా తీసుకున్నాను, ఇష్టంగానే చేశాను అన్ని.
తీసుకున్నారు. ఓకే, చేశారు.
వెంటనే కన్ఫర్మ్ అయింది.
ఓకే
అంతే మేడం. ఎక్కువ టైం కూడా తీసుకోలేదు.
ఓకే, తీసుకోలేదు.
మీరు చెప్పారు మీకేం ప్రాబ్లమ్స్ లేవు, సో నమ్మకంగా ఉండండి జరుగుతుంది అన్నారు. పాజిటివ్ వచ్చింది. అసలు ఆ రోజు అయితే అసలు ఇంకా ఆ హ్యాపీనెస్కి అసలు ఇంకా లేదు.
అవును, అంతే కదా.
నెక్స్ట్ మళ్ళా మీ మాటలు విని మీరేం చెప్పింది అది బ్లైండ్ గా ఫాలో అయితే చాలు, ఖచ్చితంగా ప్రెగ్నెన్సీ వస్తుంది ఎవరికైనా కానీ.
Okay okay, thanks so much. Thank you so much.
Thank you.
Okay.